ఫ్రెండ్స్ హాయ్ అండి, హలో. ఈరోజైతే పులిపిరి కోసం అని, పులిపిరి పోవడం కోసం ఒక చిన్న చిట్కా అనమాట. మనం ఇవన్నీ సమపాలలో తీసుకోవాలి. పసుపు, తర్వాత ఇది వచ్చేసి వంట సోడా, మనము ఇంట్లో వంటలు వాడుతూ ఉంటాం కదా ఆ సోడా, తర్వాత సున్నము. మనము కిల్లి వేసుకున్నప్పుడు లేదంటే పెద్దవాళ్ళు ఆకు తింటూ ఉంటారు కదా తమలపాకు, దాంట్లో వేసుకోవడం కోసం వాడతారు కదా అదన్నమాట. అది కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇది మనకు ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతుంది అనుకుంటాను. ఇలా ఉంటుంది బాక్స్. ఇప్పుడు వీటన్నింటిని కూడా ఒకసారి మనము నీట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ దీన్ని థిక్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయొద్దు, కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకొని చేత్తో పెట్టొద్దు పులిపిరున్న ప్లేస్లో. ఏదైనా ఒక చిన్న టూత్ పిక్ కానీ లేదంటే ఏదైనా ఒక చిన్న చీపురు పుల్ల అలాంటివి తీసుకొని ఒక చిన్న స్టిక్తో పెడితే మనకు అది ఎక్కడుందో అక్కడ పెట్టడానికి ఈజీగా ఉంటుంది. దాన్ని
పనిష్మెంట్ ఏం పనిష్మెంట్? బయట టాస్క్ ఉంది, ప్రజాపతి టాస్క్ ఉంది. బట్ ఇప్పుడు ఆప్షన్ ఉంది, సెలెక్ట్ వన్ కమాండో మీ అపోనెంట్. మీరు ఎవరికి సెలెక్ట్ చేస్తే? రితు తనుజ. That's the technique. ఇప్పుడు నిన్న టాస్క్ సంజన గారు టెక్నిక్ ఏంటి? ప్లీజ్.
చెప్పండమ్మా.
ఈరోజు ఏం వండమన్నారు మిమ్మల్ని?
పాలకూర పప్పు, బెండకాయ ఫ్రై.
మరి మా గురించి అడగలేదా?
మీరు కూడా వెజ్జే కదమ్మా తింటారు.
అదే వెజ్లో అయితే అదే తినాలా? మాకు నచ్చింది తింటాము.
మీకేం కావాలమ్మా? కమాండర్ కాబట్టి చెప్పే వండుతున్నానమ్మా.
మీరు బయటకు వెళ్ళండి.